ఎలాగైతే వాడి కింద మీద పెట్టి 3.5 సెట్ చేశా. అక్కడ రిక్షా ఎక్కెళ్ళ తప్ప సగం దూరం దాకా వచ్చింది అంటున్నాడు, సెట్ గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారు, 10 రూపాయలు ఎక్కువ కదా రాజకీయం అయ్యి.
పోనీ ఏమంటాడు అల్లుడు గారు? మీరు నిజంగా బరువుగానే ఉన్నారేమో బాబు.
మీరన్నట్టుగా బరువుగా ఉన్నానే అనుకోండి, ఆ బరువు తరువు ఎక్కించుకునే ముందు చూసుకోవాలి కానీ తీరా ఎక్కిన తర్వాత సగం దూరం వెళ్ళిన తర్వాత దిగు దిగుండి జరిగే పనా.
అవునులే నాయన, ఎంత గలేబరాన్ని అంత దూరం నుండి దేవుడా ఇచ్చుకొచ్చి పాడేశాడే. ఒక్క రూపాయి డబ్బులు ఇస్తే ఏం పోతుంది?
ఏ పోదు మీ అమ్మ కడుపులు మాడ. ఇంతలా కడే భరణ అంత దూరం తీసుకురాకపోతే సగం గడే భరణ సెంటర్లో వదిలేస్తాడా?
అయ్యయ్యో, ఎంత కష్టపడ్డాడండి ఆయన.
ఏమేం కష్టపడా?
మీరేం కష్టపడ్డారు?
ఆ గతుకుల రోడ్ల రిక్షా దుక్కుని గుండె దగ్గర పిల్లలు మేము కూర్చోరా?
అసలు ఈ గొడవంతా ఎందుకంటే రూపాయి డబ్బులు ఇచ్చి తప్పించుకునేదానికి.
అయినా మీకు డబ్బు అంటే దాన్ని నిర్లక్ష్యం కాబట్టి మీరు సచ్చేటప్పుడు సందాలు ఎక్కుతారు.
అవును బాబు, మేము చచ్చేటప్పుడు చందాలు ఎత్తుతాం, మీరు చచ్చేటప్పుడు కాస్త రాగి బంగారం కరగతీసి మీ గొంతులో పోస్తే గాని ఎక్కడో ఉన్న ప్రాణం గుడుక్కున పోదు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
అంతేలే బాబు, లోపలికి రండి నాయన.
అరే తప్ప హౌస్ బిల్డింగ్ చాలా బాగుంది.
రండి బాబు రండి. బాగుందండి.
అది ఎప్పుడు బయట నుంచి చూసుకోవడం, లోనకి వచ్చి ఎప్పుడు చూడాల.
అదే నాన్న
మండి వాళ్ళు ఇలాగ మంచి విశాలంగా ఉందిలా తప్ప.
కావాలని కట్టించాం బాబు.
తప్ప ఈ హౌస్ బిల్డింగ్ ఎవరిదే?
ఏమండి మనదేనండి.
అమ్మ నీ అమ్మ, వచ్చి 5 నిమిషాలు అవ్వలేదు అప్పుడే మా నాన్న వరుస కలిపేస్తుంది ఉండా. తప్ప మీరు మన అంటంలో అర్థం ఉంది.
ఏమండి అర్థమా?
ఎందుకంటే మీరు వ్యాపారస్తులు, మేము వ్యాపారస్తులమే.
వ్యాపారం పని అదేంటండి?
కాకపోతే పనిముట్లు తేడా. మరి పనిముట్లు అంటే పనిముట్లు తప్ప పనిముట్లు అంటే మా వ్యాపారానికే తక్కిడి కావాలి, మరి మీ
ఏమండి అంటే తక్కిడి కావాలి కదండి బాబు. మా వ్యాపారం
వ్యాపారానికి తలగడ కావాలి.
చాలే ఊరుకున్నాను.
అంతే కదా తప్ప ఇంకా ఉన్న డిఫరెన్స్లు మీకు మూడే మాకు మూడే, మీకు మూడు మాకు మూడే, మీకు మూడు మాకు మూడే.
ఏమిటండి
చెప్పుకోండి చూద్దాం.
ఏమిటండి హాస్యం? మీకు మూడేటి మాకు మూడేటండి బాబు.
అర్థం కదా?
ఆహా, మేము వేసినామండి.
మీరెవరు? మీరు వేశ్యులు, మేము వైశ్యులు. వేశ్యులు 3 అక్షరాలే, వైశ్యులు 3 అక్షరాలే.
అయ్యయ్యో, అక్షరాలా
కాకపోతే మీ పైన ఎట్టాడు, మా కింద ఎట్టాడు.
మళ్ళీ లేటండి బాబు,
అర్థం కదా?
అర్థం కాలేదు.
ఒత్తుల తప్ప వేశ్యులకు ఏకం పైన ఉందా, వైశ్యులకు ఐక్యం కింద ఉందా?
అవును. అబ్బో, అబ్బాయి పండితుడే, చాలా సంతోషం అయ్యా.
ఎక్కలు కూడా వచ్చు తప్ప. హౌస్ బిల్డింగ్ చాలా బాగుంది కానీ ఈ హౌస్ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
కాకినాడ ఇంజనీర్ గారికి ఇస్తారండి.
కాకినాడ ఇంజనీర్ గారు గీశారా? ఏ పొన్నూరు వారు అందరూ అయిపోయారటి.
మాకు తెలిసిన ఆయన కాకినాడలో ఉంటే అక్కడి నుంచే పిలిపించాం.
ఆయన ఇక్కడికి వచ్చి గీశారా, మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా?
అదేంటి భలేవారండి.
ప్లాన్
నేను కబురు చేస్తే ఎటువంటి వారైనా ఇట్టే మా ఇంటికి వస్తారు బాబు.
అంతేలా తప్ప మినిస్టర్స్ అని మీటింగ్ మానేసి మీ ఇంటికి వచ్చేవలసిందే.
అభిమానం బాబు.
తప్ప హౌస్ బిల్డింగ్ అయితే బాగానే కట్టారు, హౌస్ బిల్డింగ్ కానీ బాగానే కట్టారు.
ఏమండి?
కానీ ఆ దూరం ఎవరు ఏం చేయరు? ఆయన ఇలాంటి పరిస్థితి నాటకాలు ఇవన్నీ చేస్తున్నారు అనుకున్నాను, కానీ ఏదో దూలాలు ఎత్తడం కూడా మొదలెట్టారు మహానుభావులు.
అయ్యో ఏమండి, కళాకారులను ఆదరించడం ఎంత గొప్ప విషయం అండి, అందరి వల్ల అవుతుందా అది?
అదే లేదా తప్ప ఆయన ఇదిలో కనపడుతున్నాను భయపడి తెచ్చేవాడిని.
ఏమండి?
ఇప్పుడు నాకు ఆ భయం లేదు.
ఏ
ఆయన దూలాలు ఎత్త మొదలెట్టారు కదా
సరే,
తప్ప. మరి ఆ దూలం ఎవరేశారు
మీ తాతగారు ఏం చేయడు
అంటే మా కళా స్టోరీ అప్పటి నుంచి నడుస్తుందన్నమాట.
అనేగా బాబు అర్థం.
లతప్ప మరి మధ్యలో అలా ఉంగిపోయింది.
పెద్ద వయసు కదండి, వంగిపోయింది పంపించారు, అలాగే వేయించామండి.
అలాగా మరి మాట,
ఏమండి
మరి నా దూలం ఎక్కడ ఇస్తావు?
మీరు పంపిస్తారా? మీ తాతగారు వంగిపోయిన దూరానికి పోటీ పెడతాను.
వద్దు లతప్ప, దూరం దూరం కోలాట వేసుకున్నట్టు ఉంటుంది.
ఏమండి అలాగా వద్దంటారా? నిజంగా పంపిస్తారా మీరు? నిజంగా సెంటర్లో వేస్తానండి.
అరే thanks తప్ప, ఉండవలసిన చోటే ఉంచారు తప్ప.
అలాగే చేస్తారు.
అదే మహానుభావులు ఆయన ఓపెనింగ్లు చేయటానికే పుట్టారు మహానుభావులు. ఆయనకి ఆ అవకాశం ఇప్పించాడు తప్ప. ఆయన హస్తవాసి మంచిది తప్ప.
అటువంటి అలాగా
అందుకే ఎలాంటి ఓపెనింగ్లు అన్నీ ఆయన చేత చేయించుకుంటారు.
సరేనా, అలాగే బాబు.
ఆయనకి ఆ అవకాశం. మరి ఈగ ఎవరిది?
మా పెద్దమ్మ చింతామణి బాబు గారు.
ఏమిటి my dear చింతలో my wife లతప్ప చార్జ్ చూసేస్తానే.
అవునండి.
లతప్ప ఇది అంచు మీద కొడితేనే కంచు మోగినట్టు మోగుతుంది, లోపలికి వెళ్ళి కొడితే ఎలా ఉంటుందా?
ఏమండి? పెంజానే మాట వస్తున్నాను.
లతప్ప లోపల అడిగెట్టేసరికి నరాలు జూ జూ పట్టు లాగేస్తున్నాయేంటి?
ఏం బాబు, ఎయిర్ కండిషన్ చేయించానండి, మీ బోటు గొప్పవారు వస్తారని.
ఏ ఒక్క గదికి చేయించారా?
ఎప్పటికీ గది ఒకటే చేయించేస్తాం. లక్ష్మీపుత్రులు కోటీశ్వరులు మీరు వచ్చారు కదండి మా ఇంటికి, ఇంకా ఇల్లంతా ఏసీ చేయించేస్తాను
ఇల్లంతా ఏసీయే, మేము గోసినట్టు పోతాం ఇక్కడ. ఈ అమ్మ కడుపు మరి ఇల్లంతా ఏసీ అంటే తేరగొత్తి ఇల్లేంటి, బాత్రూమ్ కూడా చేయించేస్తుంది ముండా. లతప్ప లోపల సౌండ్ వచ్చేస్తుంది.
బాబు. అమ్మాయి సంగీతం సాధన చేస్తుందండి.
ఎవరమ్మా? అమ్మాయి సంగీత సాధన చేస్తుందా?
అవును బాబు.
లతప్ప ఇంతగా మాస్టర్ ముసలోడా కుర్రోడా?
ఏమండి, మంచి వయసులో ఉన్నారండి.
మంచి వయసులో ఉన్నోడు పెట్టారన్నమాట.
అవును బాబు.
అస్తమాను వాయిస్ తరిగిపోతుంది, ఆపేమని చెప్పు.
ఏమండి, అమ్మాయి పెట్టి అందంగా చేయించాలి బాబు.
మీ పెట్టారు కదా, మీరు సామాన్యుడు పెట్టాలా తప్ప.
ఏమండి
వాయించి వాయించి మాస్టర్ కాళ్ళు చేతులు అరిగిపోవాలి కానీ మీ పెట్టి మాత్రం అరగదు.
అదేంటి?
అంతేలా తప్ప మీ సామాన్యుడు పెట్టి కాదు కదా అలా తప్ప.
ఏమండి? అవును అవునులేండి, ఆ గది నాదే బాబు.
తప్ప మరి ఆగదేవుడిది మీ కదా. ఓల్డ్ is gold అన్నారు తప్ప. సార్ చూసేస్తాను.
వద్దులేండి,
పర్లేదు, మా నాయుడు గారిని కూడా తీసుకెళ్తా.
వెళ్ళండి బాబు.
ఈ అబ్బ కడుపు మాడ.
లోపలికి ఎందుకు వెళ్ళారండి?
ఏమిటి నీకు అలా పూజెట్టేసింది?
ఆ గదికి ఇప్పుడు వాడకం లేదు బాబు.
ఓ పని చేయండి, మా కొట్లో ఒక గుమస్తా ఉన్నాడు, వాడు 4.5 feet and height, అంటే 4.5 అడుగులు ఎత్తానమాట.
ఏమిటి? అలాగా
వాడిని పంపిస్తాను తప్ప వాడికి పొద్దున్న సద్దన్నం పెట్టి మొదలు పెట్టడం ఉండకూడదు అంటే నువ్వు వద్దు అని వరకు తిరుగుతూనే ఉంటాడు.
వద్దులే నాయన, ఆ పుట్టాడి బూతులు ఎక్కడన్నా ఇరుకు చస్తే వాడిని లాగలాగ నేను చావాలి. ఎందుకులే బాబు.
నీకే డౌట్ అక్కర్లేదులే తప్ప వాడు కొట్టు వేయడానికి చాలా గట్టివాడు.
ఏమన్నా
ఎత్తైన పీట వేసుకుని పొడవాటు కర్ర పట్టుకుని దూరంగా ఉండి మరీ తిరుగుతాడు.
అంత తెలివిగల వాడైతే ఒకసారి పంపించండి.
అమ్మాయిని పిలు.
అమ్మాయిని పిలుస్తాను బాబు, పిలుస్తానండి. అమ్మి సుబ్బిశెట్టి గారు, సుబ్బిశెట్టి గారు ఒకే రీతిలో పలకరిస్తూ అమ్మ.
కమాన్. ఓ
ఇదిగోనమ్మా మీ సుబ్బిశెట్టి గారు.
ఓ
అయ్యా ఠాకు ఠీకు ఆసులో పడిపోండి.
ఓ ఇస్పెటాస్ కదరా తప్ప నీకు కావాల్సింది క్యాష్.
నాకా అల్లుడు గారు, అల్లుడు గారు ఏం చెప్పమంటారులేండి?
ఏ ఉన్నదేదో చెప్పండి.
లేనిది ఎక్కడి నుంచి చెప్పమంటారు? నా తలకాయలో నుంచి.
ఏ
మొన్న మిమ్మల్ని చూచిందట మా పెద్దమ్మాయి చింతామణండి.
ఎవరు? ఏ ముందు నుంచా వెనక్కి నుంచా?
అలా అడుగుతారేం బాబు?
అలా కాదురా తప్ప వెనక్కి నుంచి చూస్తే మా వాళ్ళందరూ ఒక్కలాగానే కనిపిస్తారు.
ఎవరిని చూడలేదండి. మేము మీ ముందు ఈ విధంగా భరతనాట్యం చేస్తూ ఉంటే సరిరారు నీకెవ్వరు సరసాల సుధాకర, సరిరారు నీకెవ్వరు, సరిరారు నీకెవ్వరు సరసాల సుధాకర, సరిరారు నీకెవ్వరు. సిరిలో నగానే అవసరిలో నగానే, సిరిలో నగానే అవసరిలో నగానే, సరసాల సుధాకర శ్రీకారు నీకెవ్వరు. ఓం తరిగిడతం తరిగిడతం తరిగిడతం.
అయ్యో, నీ అమ్మ కడుపు మాడ, కొంచెం ఆదమరుపుగా ఉంటే నా పరిస్థితి ఏమైపోలే.
పరిస్థితి ఏమిటండి?
ఏమిటది?
భరతనాట్యం బాబు.
తల్లి అలా మీరు తిరిగిపోతున్నావే,
ఆడేటప్పుడు పృష్ఠభాగం తిరగొద్దటండి.
మరి కాలు ఎందుకు ఎత్తడం?
భరతనాట్యంలో ఒక భంగిమ నాయన.
ఏమిటి కాలు ఎత్తడం కూడా కాలే అయితే బాగా ఎత్తండి.
అవును బాబు.
అక్కడ చూసిందా ఏమంటుంది?
మరేనండి ఏమన్నా ఏమిటి నాయన, సుబ్బిశెట్టి గారు, సుబ్బిశెట్టి గారిని ఒకే రీతిలో పలువరిస్తుందండి. అల్లుడు గారు, మగవారితో కొన్ని విషయాలు చెప్పాలంటే సిగ్గుగా ఉంటుందండి.
మా దగ్గర నీకు సిగ్గింట్లో తప్పొచ్చు.
చెప్పమంటారా బాబు? బాబు గారు, సిగ్గుమాలింది ఏమైనా?
నీ అమ్మ కడుపు మాడ, నీ వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడే?
అదేమిటి? వయసు ఏమిటండి?
నేను నీ కోసం వచ్చాను, మీ అమ్మాయి కోసం వచ్చాను అని నన్ను సిగ్గుమాలింది అడుగుతున్నావు.
నా కోసం చుట్టముక్కండి.
సిగ్గుమాలిందంటే సుట్టముక్క ఏమిటి? మీరు చుట్టగలుగుతారా?
తప్ప బాబు.
దొండపళ్ళు మీ పదాలు నలబడిపోవు.
ఇంకా నా పెదాలు ముద్దులు పెట్టుకునే వాళ్ళు ఎవరున్నారులే బాబు.
నీకు తగ్గ వాళ్ళు నీకు ఉంటారులే తప్ప. ఇగో నాకు సుట్ట అభ్యాసం లేదు, సిగరెట్ ఇస్తాను కాల్చుకోండి.
ఏం సిగరెట్?
ఓల్డ్
అబ్బో,
అట్టప్ప సిగరెట్ చూసావా?
చూశానండి. అవునండి, తెల్లగానే ఉంది.
సిగరెట్ అంతా తెలుపు, సుత మాత్రం ఎరుపు.
అవునండి.
నచ్చితే నోట్లో పెడితే అమ్ముకుంటూ, నచ్చకపోతే చివరి నలపకుండా నాకు ఇచ్చి.
వద్దు బాబు, నాకు సిగరెట్ అభ్యాసం లేదండి.
సిగరెట్ అభ్యాసం లేకపోతే పని చేయండి, డబ్బిస్తారు కొనుక్కోండి.
ఏమండి? వద్దులే నాయన, మీ రత్నాల చేతులతోటి రాగి డబ్బులు తీసుకుంటే అవమానంగా ఉంటుందండి.
ఏమిటి తొడం పడాల్సిందేనా?
తమ దయ బాబు, ఇప్పించండి బాబు.
తొడం పడాల్సిందే. అవునులే, మీకు పొలం పడితేనే కానీ మాకు కిలం వదలదాం.
బాబు అదేంటండి అలా లాగుతున్నారే?
ఏమీ లేదు తప్ప మధ్యలో గాలి పెను తడికి రెండు అంటుకున్నాయేమో చూస్తున్నా.
అతుక్కోలేదండి.
ఇది రూపాయలు తప్ప రూపాయ రూపాయలు తప్ప ఇది రూపాయ రూపాయలు తప్ప ఇది రూపాయలు రూపాయలు తప్ప రూపాయి ఇచ్చండి.
ఏం బాబు ఇదే రూపాయి ఇవ్వండి. అవునండి ఇచ్చారు.
రూపాయి చిన్న కొంగులు ముడేసుకో, పెద్ద ముందు పడేస్తా.
బాబుగారు దర్జా అంటే ఇలా ఉండాలి. అడగంగానే చక్కగా తెల్లటి రూపాయి తీసి చేతిలో పెట్టావు నాయన. బాబు దర్జా అంటే ఇలా ఉండాలి.
ఆ తప్పక పొన్నూరు పరిషత్తు కార్యక్రమంగా ఎక్కడికన్నప్ప బుక్కు ఆ తప్ప రూపాయి ఖర్చు.
ఏంటండి రాస్తారేంటి? నాకు రూపాయి ఇచ్చినట్టు అమ్మాయితో చెప్తారా?
శ్రీరామకోటి శ్రీరామకోటి.
ఆ శ్రీరామచంద్రమూర్తి అంటే మీకు ఎంత అభిమానం.
ఏ ఆ తప్ప రూపాయి ఇచ్చాను నీకు, కొంగులు ముడేసుకున్నావా?
అయ్యా ఇచ్చావు బాబు, ఇప్పి చూసుకుంటావు.
ఆ రూపాయలు ఒక 10 రూపాయలు మన చిత్తకి ఇచ్చి వేడి సరికలు కొనుక్కుని గుమ్మం గారు కూర్చొని కొట్టుకుంటూ తినమని.
ఇస్తాను బాబు. అట్లాగే నాయన
ఎవరైనా వచ్చి సెట్టు గారు లేరంటే లేరు, ఆటల పోటీకి వెళ్ళారని చెప్తున్నాం.
చెప్తానండి. అల్లుడు గారు, మా అమ్మాయి వేరుశనగ పప్పు తినదండి.
మరేంటంటే
జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అక్రూట్, ఫటాఫట్.
అడెవడో రౌడీ ఉండకూడదు కానీ అమ్మ కడుపు మాడు తప్ప ఆ రూపాయలు 10 రూపాయలు తీసుకుని 10 రూపాయలు ఇచ్చా, నేను వెళ్ళిపోతాను.
అయ్యో మనిషి కాదండి, అదొక రకమైన తినే పప్పట బాబు.
ఏమిటి పటాపట్టి అంటే తినే పప్ప? మీరు ఎప్పుడైనా తిన్నారా?
మేము తెలుగు మహాసభలకు మద్రాసు పెడితే అక్కడ పెట్టారండి.
అమ్మని, ఇది మొత్తానికి మద్రాసు వాళ్ళు కూడా వదలలేదన్నమాట. సరేనా తప్ప, ఆ పప్పులు మన ఊర్లో దొరకవు, మన ఊర్లో దొరికే పప్పులు ఎదుర్కొవుతారు కానీ పంపిస్తాం.
అలాగే అలాగే రాసుకుంటారండి,
రాసుకునేంత అడుగుతారా?
జ్ఞాపకం ఉంటుంది కదండి.
కాస్త చూసి అడగండి.
అట్లాగే బాబు.
ఎందుకంటే పప్పుల ధరలు బాగా పెరిగిపోయినాయి తప్ప.
అలాగా?
కేజీ కందిపప్పు 200 రూపాయలు అడుగుతుంది.
అమ్మో, కందిపప్పు అడగనండి.
ఆ కందిపప్పు అడగకపోతే పెద్ద ప్రాబ్లం లేదు లేదా తప్ప.
అలాగే బాబు.
అడగండి.
ఏమండి మొట్టమొదటిగా రాస్తున్నారు పాపం. ఏం బాబు? అయ్యో అదేంటి
ఏమీ లేదు తప్ప, స్టార్టింగ్ ట్రబుల్.
ఊపుతున్నారే?
స్టార్టింగ్ ఏంటంటే ఫుల్ రన్నింగే.
అబ్బో సరే అండి.
అడగండి.
శ్రీరస్తు శుభమస్తు
ఓయబ్బో, ఈ ముండ మళ్ళీ సెంటిమెంట్ ఒకటి. ఓహో, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
అంతేనా? ఏమండి ఒక అర్ధ రూపాయి పసుపు, అర్ధ రూపాయి కుంకుమ
ఈ ముండ ఏదో కాస్ట్లీ ముండేమో అనుకున్నాను, చీపే ముండ. అది రూపాయి పసుపు, అది రూపాయి కుంకుమ. ఓసి అమ్మ కొడుకు మాడు.
సరే బాబు, ఒక రూపాయి కర్పూరం కూడా వ్రాయండి.
రూపాయి కర్పూరం ఈ మాత్రం దాన్ని మళ్ళీ పొద్దు.
అవును, అడగమంటారా బాబు?
అడగండి.
అరబస్తా జీడిపప్పు, బస్తా బాదం పప్పు, బస్తా పిస్తా. బ్రతికి ఉన్నాడా చచ్చిపోయాడా? అల్లుడు గారు ఏమండి?
ఏమి లేదా తప్ప అసలు బేరాలని టైం కదా, ఇంత హోల్సేల్ బేరం తగిలేసిందంటే నేను ఆలోచిస్తున్నాను.
బేరమా?
బస్తా జీడిపప్ప, బద్దపప్పు, గుండు పప్పు.
అవునండి, గుండు పప్పు అండి,
ఆమె గుండె అయితేనే నిండుగా ఉంటుంది. మీ అమ్మ కడుపు మాడ అర బస్తా జీడిపప్పు,
బస్తా బాదం పప్పు,
బస్తా బాదం పప్పు. ఏదో ఒక బస్తా అడిగినట్టు అడిగేస్తున్నారు మొండల్లారని. మీ అమ్మ కడుపులు మాడ బస్తా బాదం పప్పు, బస్తా నడిపిస్తా, బస్తా నడిపిస్తా.
బస్తానర పిస్తా. బాబు శాంతించు నాయన, శాంతించు బాబు, శాంతించు నాయన, శాంతించు బాబు, శాంతించు. ఏమండి
నేను ఎక్కడున్నాను, నేను ఎక్కడున్నాను చెప్పవా?
అయ్యా?
నేను ఎక్కడున్నాను?
చింతామణి ఇంట్లో ఉన్నావు నాయన.
చింతమణి ఇంట్లో ఉన్నానా? చింతమణి ఇంట్లో ఉండి బస్తాలు బస్తాలు వినపడుతున్నాయి ఏమిటి?
బస్తాలు వినపడకుండా చింతామణి ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి?
ఓహో, చింతమణి కావాలంటే బస్తాలు పంపించాలా? మరి అయితే అడగండి అడగండి.
అవునండి,
బస్తాలు నడిపిస్తూ
2 మూటల పంచదార.
2 మూటలు పంచుతారా? ఎన్నాళ్ళు వస్తుంది మీకు?
2 వారాలు వస్తుందండి.
పావు కేజీ పంచుతారు, మాకు 16 రోజులు వస్తుంది. ఉండా
తినకుండా ఎదురుగా పెట్టుకు చూస్తారేమో మీరు.
ఏం చేసుకుంటారు ఇవన్నీ?
వచ్చిన వారికి మర్యాదలు చేస్తామండి.
ఓ మర్యాదలు మీరు సప్లైలు మాయినా. ఓ పని చేయండి, షుగర్ ఫ్యాక్టరీ వారు ఉంచుకోండి, లారీ లారీలు పంపించేస్తాను.
అంతేగా బాబు. అలాగే సరేలేనా.
మీ అమ్మ గడుపులు మాట 2 మూటలు పంచుతారంటే బాబు గారు లేదు నా బొడ్డుగా ఇట్టినట్టు అయిపోయినాయా?
ఏదో అడగాలనుకున్నానండి,
మళ్ళీ అలాంటి అమాయకుడు దొరకడు, గుర్తు తెచ్చుకోండి.
ఏదో అడుగుదామని జ్ఞాపకం రావడం కంగారు పెట్టారు మీరు.
ఇన్ని పప్పులు అడిగిన మీరు అసలు పప్పు అడుగుతూనే మర్చిపోయారు. అదేలా తప్ప ఊళ్ళో విరివిగా దొరికేది ఆరోగ్యానికి చాలా మంచిది టపా పప్పు.
ఏంటండి టపా పప్పు అంటే పోస్టులో వస్తుందా బాబు?
నేను పోస్ట్ మంట పంపించేస్తారు, ఊరు పొలి మీద దగ్గర దొరుకుతుంది గన్నేరు పప్పు.
గన్నేరు పప్పు, అమ్మయ్యో గన్నేరు పప్పు తింటే చచ్చిపోయినట్టయ్యా షావుకారు.
ఏ బస్తాలు బస్తాలు జీడిపప్పులు తిన్నా సత్తారే ఉండాలని. అమ్మాయిని పిలిపి, అమ్మాయిని పిలిపి ఉండ కూడా 25 25 50 50 అంటే 75 ఏళ్ళు.
బాగుంటుంది సాగు జరపడం అంటే బ్రహ్మదేవుని విషయం అవుతుందా షావుకారు? నోరు ఉంటే ఇలా గుడ్డి సింబలా వెళ్ళబెట్టావు. అమ్మాయిని పిలుస్తాను బాబు.
అమ్మ మూడు అడిగిట్టు ఇవ్వలేదప్పుడే 75 ఏళ్ళు ఖర్చు. కమాన్, ఓ
లేకుండా ఏమిటమ్మా మాటలు మాట్లాడకూడదమ్మా.
ఉడికొచ్చేస్తుంది. కమాన్, ఇంజిన్ రేజ్ అయిపో.
పిలిచానండి.
ఏదో అంటుందమ్మాయి?
ఏమి లేదు బాబు గారు, ఏమిటి కొంచెం నల్లగా ఉంది.
నల్లగా ఉన్నానన్నా.
ఏదో కొంచెం
లతప్ప, అమ్మాయి అంటుందా నువ్వు అంటున్నావా?
మీ మీద ఒట్టండి బాబు, నేను అనబెట్టి
బస్తాలతో జీడిపప్పులు పంపిస్తాను.
జీడిపప్పులు ఏంటండి, పప్పులు కాదు బస్తాలతో బంగారం పంపుతారని చెప్పాను.
అయినా కానీ
కొంచెం నల్లగానే ఉన్నారంటుంది.
నల్లగా.
అయ్యో ఇదేంటండి, లావండి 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 బాబు. ఏమండి
లతప్ప, 3 నెలల నుంచి సుఖ సంసారం లేకుండా అల్లాడిపోతున్నాను లతప్ప.
బాబు?
ఏదో రకంగా అమ్మాయికి నచ్చ చెప్పు.
నేను చెప్తాను
లతప్ప, నాకు తెలియక అడుగుతాను, అందరూ నీలా ఎర్రగా ఉన్న వాళ్ళు ప్రేమిస్తే నల్లగా ఉన్న వాళ్ళందరూ గోదావరిలో కొట్టుకుపోవాల్సిందేనా?
బాబు. ఎందుకులే బాబు.
నలుపు నాణ్యం ఎరుపు హేయు అన్నారు పెద్దలు. నలుపు యొక్క గొప్పతనాలు చెబుతాను నేను. ఆది విష్ణువు నలుపు, అతని పాంపు నలుపు.
బా అబ్బాయి కమ్మగా పాడుతున్నారండి బాబు.
అతప్ప, ఘంటసాల వెంకటేశ్వరరావు గుంట్లు బాగున్నప్పుడు నేనే పాడేవాడిని.
అందుకే మహానుభావుడు తొందరగా చనిపోయారు.
అంకు నువ్వు పోతావు. ఆది విష్ణువు నలుపు, అతని పాంపు నలుపు, అయోధ్య రాముడు నలుపు, ఆంజనేయుడు నలుపు, అంగదుడు నలుపు, ఆది పరాశక్తి నలుపు, యమ ధర్మరాజు నలుపు, ఎనుబోతు నలుపు, ఏనుగు నలుపు, కొండ నలుపు, బండ నలుపు, ఆడపడుచుల కంటి కాటుక నలుపు, ఇంకు శిరా నలుపు, కాజాల రసత నలుపు, ఇన్ని నలుపులో నాదెంత నలుపు, నాది నలుపు, నాది నలుపు, విశ్వదాభిరామ వినురవేమ.
ఏది ఓ అల్లుడు గారు ఏమండి?
తప్ప ఎంత పొడుగు తీశారు?
అవునండి.
ఎంత కష్టపడితే ఎంత పొడుగు వచ్చింది అనుకున్నావు? ఆ తప్ప ఈ రాగం ఏంటో తెలుసా నీకు?
అట్లాగా రాగాల గురించి నాకేం తెలుసండి
పౌరులు నీకు రోగాల గురించి తెలుసు కానీ రాగాల గురించి ఏం తెలుసు? ఆ తప్ప ఇది ఎత్తు దింపుడు రాగం, ఎటు కావతటు మలుచుకోవచ్చు, ఆయాసం వచ్చినప్పుడు పక్కన తిప్పేసుకోవచ్చు.
అయ్యా.
ఆ తప్ప తిరుపతి వెంకటేశ్వర స్వామి నలుపు కదా, శ్రీకృష్ణ పరమాత్ముడు నలుపు కదా అని మీ అమ్మాయికి తెలుపు.
అట్లాగా బాబు. నిజమే. అవును బాబు, అట్లాగే చెప్తాను బాబు.
నువ్వు వెళ్ళి వేసే తలుపు, ఇక చూసుకో మా వలపు.
అల్లుడు గారు, మా అమ్మాయిని 16 సంవత్సరాల మగవారు ముఖం తెలియకుండా పెంచానండి.
ఏ
నా కూతురు మన్మథ మొలకండి.
అమ్మాయి మన్మథ మలక, అమ్మ మాత్రం మార్కాపురం పాలక.
అల్లుడు గారు నోటి బావి గిలక కర్రు కిర్రు కర్రు కిర్రు.
కాదుల తప్ప పంచదార చిలక ఎక్కడ కొరికినా చెప్పే.
నా కూతురు గులాబీ పుష్పం అండి.
మరల్లుడు గారు జిలేబీ పెట్టేవారు కారా?
ఒప్పుకున్నాంలే బాబు, అమ్మాయిని పిలుస్తాను.
అమ్మాయిని పిలు, కమాన్. ఓ వచ్చిన పని వాకిట్లో అయిపోయేటట్టు ఉంది. కమాన్.
లత్తప్ప,
చేయాల్సిన ప్రయత్నం అంతా చేసామండి.
అమ్మాయి సిగ్గుపడిందా?
సిగ్గా చూడగానే పారిపోతుంది. సిగ్గుపడిందంటారేంటి? ఇక్కడి వరకు వచ్చి వెళ్ళిపోతాను.
సరిగ్గా చూడలేదేమో లత్తప్ప.
అయ్యో చూడ, ఇంకా సరిగ్గా చూడబెట్టండి.
సరిగ్గా చూడమను.
మిమ్మల్ని చూస్తే పరిగెత్తిందండి బాబు.
ఇవన్నీ చూడలా, మళ్ళీ ఒకసారి విను.
అలాగే నాయన. అమ్మా
రమ్మని ఏదో రకంగా నచ్చ చెప్పు. కమాన్,
నా మాట వినమ్మా. అమ్మా ఒంటి నిండా బంగారం, జేబులు కట్ల కట్టల రూపాయలు ఉన్నాయమ్మా.
నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో
అసలు మనిషిని ముట్టుకోవద్దు, డబ్బులు తీసుకోవే, నేను ఇక్కడే ఉంటాను, ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలువు.
లత్తప్ప, నువ్వు తప్పుకో, నువ్వు పక్కకుండు.
నా మాట వినమ్మా. అయ్యా
ఏమండి శెట్టి గారు, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసున కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదపరేమండి, అంత భయం ఎందుకండి? నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను నన్ను చేరగా, నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, మనసిచ్చిన చమరాలిని, మనసిచ్చిన చమరాలిని దరిచేరినది. నిన్నే కోరితిరా నిదరి చేరితిరా, నిన్నే కోరి నిదరి చేరి.
జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్ను కోరి నీదరి చేరి నన్ను దోచేయరా.
ఏమండి చింతామణి గారు, చింతామణి గారు, లోపల చప్పుడైందండి. మీ అమ్మాయిది, మీ అమ్మాయిది, మీ అమ్మాయిది
ఏమండి కంగారు పడకండి. ఏమైందండి?
ఇందాక మీ అమ్మాయి రూపాయి ఇచ్చాను.
అయితే ఇప్పుడేమైంది?
ఆ రూపాయలు 10 రూపాయలు తీసుకుని 10 రూపాయలు నేను వెళ్ళిపోతే లోపల చప్పుడైందండి.
ఆగండి, లోపల మీ రంగనాయకు ఉందండి.
మా రంగనాయకు వచ్చిందా? ఓ లత్తప్ప, ఎవరి వల్ల ఎలకల పడ్డదేమి బాబా, అది ఇంట్లో ఉన్నట్టు తిరిగి నోటుకుంటాడు వాగేశాను. ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎలాగా?
చాలండి శెట్టి గారు, లోపల ఉంది మీ రంగనాయకు కాదులేండి, మా చెల్లెలి చిత్రండి.
ఊరుకోండి, హాస్యానికి హద్దు పద్దు ఉండాలి. ధైర్య పురుషుడు కాబట్టి సరిపోయింది. అది ఆ ధైర్య పురుషుడు అయితే గతేం కావాలా?
ఓ ఎంత ధైర్యస్తులు కాకపోతే కాళ్ళలో చెప్పులు చంకలో పెట్టుకుని బుడుగు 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 అని పరుగులు పెడతారు చెప్పండి.
నేను పెట్టుకోలేదు, పోయే కాలం వస్తే వెళ్ళిపోతా.
మరి పోయే కాలం వచ్చి పెట్టుకున్నారా?
ఏమండి చిత్ర వయసు ఎంతండి?
మా అమ్మ మా చెల్లిని ఉండండి, మా చెల్లిని మీకోసం గంధం నూరమని చెప్పిందా? అదేమో చిన్నపిల్ల కదండి, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టిందండి.
చిత్ర వయసు ఎంత అన్నారు?
మొన్నే 14 వెళ్ళి 13 వచ్చినాయండి.
అందరికీ ముందుకు వెళ్తుంది, మీకు వెనక్కి వస్తుంది అనుకుంటా.
మాకెప్పుడు వయసు అలా వెనక్కే.
కాబట్టే పగలగొట్టుకుందా గిన్ని గిన్ని.
ఏయ్
ఏమండి ఒకసారి చిత్రను పిలవరు, చూడాలనుంది.
మొట్టమొదటిసారి మీరు మా ఇంటికి వచ్చారు, అదేమో మీ ముద్దుల మరదలు కదండి, మీరు పిలవండి.
చిత్ర
అంబా
చిత్ర
అంబా
రాలేదండి.
అలా వస్తుందండి. అసలు అమ్మాయి రావాలంటే ఎంత జోష్ ఉండాలి, ఎంత హుషారు ఉండాలి, ఎంత మస్తీ ఉండాలి చెప్పండి. అసలేదు చిలకమ్మ లాంటి పిల్ల, నే పిలవనా?
పిలవండి పిలవండి.
రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రాణి చిలకమ్మ నిన్నే నువ్వు గోపాల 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 గర్రుని చిత్ర మేఘమాల చిత్ర రావే.
మేఘమాల.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకై, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట మాటే తాకి నేల చిలకలి వాలి చెట్టయి. రాగాల పువ్వై రావాలి, అనురాగాల పువ్వై పోవాలి.
ఏమి చిత్ర, కింద పడిపోయిన మాట వదిలేసి పైన ఎలకుందే కింద చిలకుందే అంటే ఏడు పూడ్చింది ఉద్దేశం.
నేనేం తగలలేదండి, లోపల నుంచి వస్తూ ఉంటే మా అమ్మ నన్ను తోసింది.
అమ్మ చూసిందా? అమ్మ చూస్తే నా మీద వచ్చి పడ్డావా?
అవునండి, మా అమ్మ మీద పడతా, మీ మీద పడతా.
మరి అదే స్పీడ్లో నేను చూస్తే మళ్ళీ అమ్మ చూస్తే అదండి స్టార్టింగ్ ట్రబుల్, ఎవరో ఒకరు అలా తోస్తా ఉండాలి.
లేదండి, అది.